కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు మాట్లాడుతూ రైతు ఆశీర్వాద ర్యాలీని జమ్మికుంట మండల స్థాయిలో విజయోత్సవం చేసినందుకు రైతులకు మరియు రైతు బంధువులకు, రైతు నాయకులకు మరియు పార్టీ అధ్యక్షులు, అన్ని గ్రామాలకు చెందిన వైస్ చైర్మన్, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సింగిల్ విండో చైర్మన్, కౌన్సిలర్లు, డైరెక్టర్లు, రైతు సమన్వయ సమితి మండల గ్రామ కోఆర్డినేటర్లు, సభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, వార్డు అధ్యక్షులు, టీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, మండల నాయకులు, కార్యకర్తలకు మరియు ప్రజాప్రతినిధులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నిన్న జమ్మికుంట మండల రైతులందరూ కూడా పెద్దలు ముఖ్యమంత్రి గారికి రైతు ఆశీర్వాద ర్యాలీకి మద్దతు పలికిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న ఒక టిఆర్ఎస్ పార్టీ పిలుపునియ్యగానే మరి పెద్ద ఎత్తున రైతాంగం అంతా కదిలి ర్యాలీతోనే జమ్మికుంట పట్టణం అంతా గులాబీమయం చేసిన టిఆర్ఎస్ ప్రతి కార్యకర్తకు, నాయకులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, సింగిల్ విండో చైర్మన్లకు, ఎంపీపీకి, జెడ్పీటీసీకి, మున్సిపల్ కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్ గారికి, మరి మాజీ ప్రజాప్రతినిధుల అందరికి కూడా పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి తెలంగాణ రాష్ట్రానికి ఒక పెద్ద కొడుకైనటువంటి మరి ముఖ్యమంత్రి గారికి మరి పెద్ద ఎత్తున రైతాంగం కలిసి మరి మీరందరూ వచ్చి సభను విజయవంతం చేసినందుకు మరొక్క మారు మీకు.